శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో DPR memorial DCSR bulls Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. 20 రౌండ్లు పూర్తి చేస్తే 1000 రూపాయలు కన్సలేషన్. కోట్ల రవితేజారెడ్డి గారు 1000 రూపాయలు. ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 1 నిమిషం 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలయ్యాల మరి గట్టిగా. ఆహా, కేక కేక. ఆహా ఆహా. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 27 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 37 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి చాంద్ బాషా గారు పందిర్లపల్లి కంబైన్ సుంకన్న గారి జత కన్నా 5వ రౌండ్ లో 37 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, సైడ్ వెళ్ళిపోవాలా సార్, అక్కడ కొద్దిగా లైన్ అవుతుకు పంపించాలా, సహకరించాలా? ఆహా,
పల్లా పల్లా కొడతంటే చెప్పోతాయి.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 31 సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. పోరాడాలా? ఆహా, ఇంకా వెనకాల కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు మరి. ఆహా, 20 రౌండ్లు పూర్తి చేస్తే కోట్ల రవితేజారెడ్డి గారు 1000 రూపాయలు. ఆహా, 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 24 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
రే గొలుసు గొలుసు చూడు.
ఆహా, మెజార్టీ తగ్గింది మరి, పోరాడాలా? ఆహా, కేకలయ్యాల మరి, కేరింతలు కొట్టాలా? ఆహా, 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 37 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఆహా, 20 రౌండ్లు పూర్తి చేస్తే కోట్ల రవితేజారెడ్డి గారు 1000 రూపాయల కన్సలేషన్. పోరాడాల పద్మానాయుడు గారు. ఆహా, ఆహా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్లో 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, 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 ఆహా. కేకలయ్యాల మన కేరింతలు కొట్టాలా? 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 ఫీట్ల దూరాన్ని 7 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 49 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 49 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గట్టిగా కేకలు వేయాలా మరి, చప్పట్లు కొట్టాలా? ఆహా, సప్పగా ఉన్నారు మరి. సన్నకాడైతే కేకలేస్తారు, ఇప్పుడు వేయాలంటే ఇబ్బందిగా ఉందేమో. ఆహా, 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 ఆహా. కేక, కేక. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని. ఆహా, మొదటి స్థానానికి 45 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
డేటా ఆన్ చేసుకో, డేటా ఆన్ చేసుకో, డేటా ఆన్ చేసుకో.
కేక, కేక. ఆహా. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 8 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 13వ రౌండ్లో 56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, అబ్బో, మొదటి స్థానానికి 56 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కోట్ల రవితేజారెడ్డి 1000 రూపాయలు రెడీ చేసుకోవాలి ఇంకా. ఆహా ఆహా ఆహా. పూర్తిగా టచ్ అవ్వాలా?
ఫోన్లో వచ్చంటే నేను ఆఫ్ చేశాను, ఇది లేదా ఆన్ చేసుకో.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా 58 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, భారీ మెజారిటీతో దూసుకుపోతున్నాయి. మరి కేకలు వేయాలి గట్టిగా. ఆహా ఆహా
అసలు లైవే వెళ్ళడం లేదు నాది.
ఆహా.
ఎట్లా పోతుంది? నీ అవలై బుక్ కాకపోతే ఇప్పుడు పోతుంది లైవ్. నీ అవలై ఎట్టంటే వాళ్ళు అందరూ వచ్చారు రా స్వామి.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ప్రైవేట్లో పెట్టి లైవ్ పోతుందా? నీ అవలే కాకపోతే
మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా
ప్రైవేట్లో పెడితే లైవ్ పోతుందా?
1 నిమిషం 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలు వేయాలా మరి, కేరింతలు కొట్టాలా? 20 రౌండ్లు పూర్తి చేస్తే 1000 రూపాయలు కన్సలేషన్. కోట్ల రవితేజారెడ్డి గారు సిద్ధంగా చేసుకోవాలంగా మీరు. ఆహా, 16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 19 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 57 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మెజార్టీ తగ్గింది మేడం, పోరాడాలా? 20 రౌండ్లు పూర్తి చేస్తే కోట్ల రవితేజారెడ్డి గారు 1000 రూపాయల కన్సలేషన్. ఆహా, సమయం 3 నిమిషాలు. 17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 3 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 49 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. ఆహా, ఇటు చివరికి రావాలా, మరలా తిరగాల, తిరిగి 214 అడుగుల 9 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 30,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. ఆహా, 1000 రూపాయలు రెడీ చేసుకోవాలా రవితేజారెడ్డి గారు. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 48 సెకండ్లలో. సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. ఈ 214 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే 30,000 రూపాయలు ట్రాన్స్ఫర్. ఇంకా వెనకాల కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఉన్నాడు. మరి పోరాడాలా? డోన్ శాసనసభ్యుల వారు చెప్పింది మరి పోరాడాలా? ఆహా, ఇంకా పోవాలా? ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30,000 రూపాయలు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మరి గట్టి సొమ్మో కాదో చెప్పలేము, ఇంకా వెనకాల మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. 19వ రౌండ్ 14 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వస్తే 1000 రూపాయల కన్సలేషన్. కోట్ల రవితేజారెడ్డి గారి 1000 రూపాయలు. ఆహా, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఆహా, ఆహా, నా కర్ర తీసుకోవాలా కర్ర? ఆహా, అటు చివరికి వెళ్తే కోట్ల రవితేజారెడ్డి గారి 1000 రూపాయలు. ఆహా, ఒక్క చేత్తో కొరడ, ఒక్క చేత్తో వాడాలా? సమయం 30 సెకండ్లు. 20 రౌండ్ 14 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రవితేజారెడ్డి గారి 1000 రూపాయల కన్సలేషన్ రెడీగా తీసుకోవాలా? చివరి సెకండ్ వరకు సమయం పూర్తయినది. ఇచ్చినటువంటి కోట్ల రవితేజారెడ్డి గారు ఏ జతైనా మొదటిగా 20 రౌండ్లు పూర్తి చేసిన వారికి 1000 రూపాయల కన్సలేషన్ కూడా ప్రకటించడం జరిగింది. కోట్ల రవితేజారెడ్డి గారి చేతుల మీదుగా జత యజమాని రావాలా?
రా రా గోపాలన్న.
పద్మానాయుడు గారు పంచలింగేశ్వర స్వామి సన్నిధిలోనే ఆ యొక్క గిత్తలకు కూడా నామకరణం చేయడం జరిగిందండి. ఈ రోజుని ఈ జతని అక్షరాల 11,25,000 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. ఈ యొక్క యజమాని కూడా ఆ గిత్తలు నామకరణం కూడా చేయడం జరిగింది. ఒక మన పంచలింగేశ్వర స్వామి సన్నిధిలో కుడివైపు గిత్త పేరు చెన్నకేశవరెడ్డి, ఎడమవైపు ఉన్నటువంటి గిత్త పేరు ఆదికేశవరెడ్డి కూడా అని నామకరణం చేయడం జరిగింది. ఆ యొక్క జత యజమాని కూడా ఆ యొక్క కన్సలేషన్ 1000 రూపాయలు అందిస్తున్నారు. గౌరవ కోట్ల రవితేజ రెడ్డి గారి చేతుల మీదుగా.